అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి మనకు 18,000 రూపాయలనైతే అందించబోతూ ఉన్నారు. 12 నెలలకు నెలకు 1500 రూపాయల చొప్పున. మరి ఈ డబ్బుల విడుదలకు అంటే ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాట్లు చేస్తూ ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, మరి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వారికి ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎవరు ఈ పథకానికి అర్హులు, కుటుంబంలో ఎంతమందికి ఇవ్వాలి, మరి పింఛన్ తీసుకునే వాళ్ళు అర్హులా కాదా, అలాగే 6 దశల ధృవీకరణ దీన్ని కొనసాగిస్తారా తీసేస్తారా, ఇట్లా అనేక రకాల గా ఈ యొక్క పథకానికి సంబంధించిన కసరత్తులను ఏపీ ప్రభుత్వం ప్రారంభిస్తూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక్కడ అకౌంట్ విషయంలో ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఈ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన 1500 రూపాయలు అకౌంట్లోకి జమ అవుతాయని చెప్పేసి అందరూ కూడా చెప్తూ ఉన్నారు. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ యొక్క అకౌంట్లోకి మనకు సంవత్సరానికి 18,000 రూపాయలు రావాలంటే ఏం చేయాలి, ఏంటి, మనకు ఈ అకౌంట్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలా లేదా, మరి అకౌంట్ లేకపోయినా కూడా మనకు డబ్బులు వేస్తారా అనేది మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే కుటుంబంలో ఎంతమందికి ఇస్తారు, ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏదైనా వేరే ఉద్యోగం చేస్తుంటే ఆశా కార్యకర్తగా కానీ అంగన్వాడీ కానీ మీరే ఇతర కారణాల వల్ల చేస్తుంటే వారికి ఏమైనా ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అనే వివరాలని కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే మనకి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెల అంటే 24న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. మరి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ అకౌంట్లు ఉండాలి, ఈ పథకానికి సంబంధించి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనేది తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి మనం వివరాలు అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూసి మీరు వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అమలు చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా ఎక్కువ శాతం మంది మహిళలకు ఆయన అనేక పథకాలను రూపొందించారు. మరి ఇప్పటికే మహిళలకు 1, 2 పథకాలను అయితే ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. విడుదల చేసి కొన్ని కొన్ని కారణాల వల్ల వారికి ఆ పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు, అంటే డబ్బులు అనేది పడలేదు. మరి అటువంటి కారణాలు అటువంటి అవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోవాలి. ఇప్పుడే నేను ఎందుకంటే మీకు ప్రభుత్వ పథకాలను అందించడమే లక్ష్యం. నేను ఒక మధ్యతరగతి వ్యక్తిగా మీకు సమాచారాన్ని అందిస్తూ ఉన్నాను. మరి మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి నేను మీకు ఇక్కడ చాలా క్లారిటీగా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ 6 దశల ధృవీకరణ ఎవరికైతే ప్రాబ్లం ఉందో, అంటే నిజంగా కొంతమందికి ఉందన్నమాట. కానీ గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఈ 6 దశల ధృవీకరణ అనేది తీసేస్తామన్నారు. ఆయన గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టారు దీన్ని, మేము దీన్ని కొనసాగించాం, దీన్ని తొలగిస్తామన్నారు. మరి కానీ ఎక్కడా కూడా తొలగించకుండా అవే రూల్స్ను కొనసాగిస్తూ గతంలో కంటే భిన్నంగా ఇక్కడ రూల్స్ అమలవుతున్నాయని చెప్పి అందరి వాదన. మరి ఇక్కడ ముఖ్యంగా 6 దశల ధృవీకరణ అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, ట్రాక్టర్లు ఆటోలు తప్ప మిగిలినటువంటి కూడా 4 చక్రాల వాహనం ఉన్నట్టే లెక్క. అలాగే మీ కుటుంబంలో 12 గ్రామాల్లో అయితే 10,000, పట్టణాల్లో అయితే 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉండడం, ఆశా అంగన్వాడీ ఈ ఉద్యోగాలు కలిగి ఉండడం. అలాగే నాలుగో చూసుకుంటే పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా మీకు స్థలం ఉండడం, అలాగే కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం. ఇట్లా ఈ 6 దశల ధృవీకరణ అనేది ఉంది. ఈ 6 దశల ధృవీకరణ ఈ ప్రాబ్లమ్స్ ఏవైనా మీకు ఉంటే కనుక మీకు ఏ పథకము కూడా రాదు ప్రభుత్వం నుంచి. ఇప్పటికే విడుదల చేసినటువంటి గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడట్లేదు, తల్లికి వందనం 13,000 పడట్లేదు. మరి ఇప్పుడు ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1500 రూపాయలు కూడా పడవు, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు కూడా రావు. మరి 6 దశల ధృవీకరణను తొలగించుకోవడానికి కూడా అవకాశం ఉంది. అంటే ఎప్పుడు పథకం ఇచ్చేటప్పుడు పోతారు, పరిగెత్తారు, అప్పుడు పరిగెత్తి సచివాలయాల చుట్టూ తిరిగి అప్రూవల్ చేస్తారు. అయినా కానీ మనకు అప్రూవల్ రాదు. ఇప్పటి నుంచే మీరు ప్రయత్నం చేయండి. ఎవరికైనా ఇప్పటికీ 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వస్తుంటే ఆ కరెంటు మీటర్లకు మీ ఆధార్ లింక్ అయి ఉంటుంది, వేరే వారి మీటర్లకు కూడా మీ ఆధార్ లింక్ అయి ఉంటుంది. మీరు ఒకసారి ఏఈ గారి ఆఫీస్కి వెళ్ళి కరెంట్ ఆఫీస్కి అక్కడ ఏఈ గారిని కలిసి మీ ఆధార్ కార్డు నెంబర్ ఇస్తే వాళ్ళు చెక్ చేస్తారు. అక్కడ చెక్ చేసిన తర్వాత మీకు వివరాలు చెప్తారు, మీ పేరు మీద ఎన్ని మీటర్లు ఉన్నాయి, ఇవి మీవేనా కాదా అని అడుగుతారు. ఒకవేళ మీవైతే కనుక వాటిని మీ పేరు మీద లేకుండా మీ ఆధార్ కార్డు లింక్ లేకుండా చేసుకోవడానికి కూడా అక్కడ మీరు అడిగితే వాళ్ళే చెప్తారు. దాని ప్రకారం మీరు చేసుకుంటే కనుక మీ పేరు మీద అన్ని మీటర్లు లేకుండా అంత కరెంటు బిల్ రాకుండా మీకు అవకాశము ఉంటుంది. ఇది ఎక్కువ ప్రాబ్లం వచ్చింది చాలామందికి, ఈ ప్రాబ్లం దగ్గర ఆగిపోయింది. మన తల్లికి వందనం డబ్బులు కూడా ఎక్కువగా 300 యూనిట్ల కరెంటు వల్ల ఆగిపోయింది. మరి ఈ ప్రాబ్లంని మీరు ఇప్పుడే క్లియర్ చేసుకోండి, ఇప్పుడు సమయం ఉంది మీకు, వెంటనే కూడా క్లియర్ చేసుకోండి. ఇది ఒకటి. మరి రెండో చూసుకుంటే 4 చక్రాల వాహనం మీరు అమ్మేస్తుంటారు వెహికల్ అనేది, అయినా కూడా మీ పేరు మీదే ఉంటుంది. ఆర్డీఓ ఆఫీస్లోకి వెళ్ళి క్లియర్ చేసుకోవాలి. అక్కడ క్లియరెన్స్ అనేది తీసుకోవాలి. మీ పేరు మీద నుంచి వేరొకరి మీదకి ట్రాన్స్ఫర్ అయినా కూడా మీ పేరు చూపిస్తూ ఉంటుంది అక్కడ. మరి దాన్ని ఆ విధంగా క్లియర్ చేసుకోవచ్చు. మరి ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఆదాయ పన్ను, మనం ఏదో చిన్న చితకా వాళ్ళం, ఆదాయ పన్ను ఎప్పుడో ఒకసారి మనం ఫైల్ చేయాల్సిన పరిస్థితి వచ్చి ఉంటుంది. మరి అప్పుడు అట్లా ఫైల్ చేసింది ఇప్పటి వరకు కూడా అలాగే కొనసాగుతూ ఉంటుంది. దీనికి సంబంధించి మీరు ఆడిటర్ దగ్గర ఒక లెటర్ తెచ్చుకోవాలి. ఆ ఆదాయ పన్ను శాఖ నుంచి ఒక లెటర్ వస్తుంది, దాన్ని తీసుకుని సబ్మిట్ చేయాలి. ఇది క్లియర్ చేసుకోండి. అలాగే మనకు ఇక ఈ ఉద్యోగాలు చేసే వాళ్ళ పరిస్థితి అంటే అది ఏం చేయలేము. మరి 10,000 12,000 ఆశా అంగన్వాడీ వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి వారికి ఎట్టి పరిస్థితులను రాదు, దీన్ని ఏమీ చేయలేము. మళ్ళీ ఇక రెండో మూడో నాలుగో చూసుకుంటే ముఖ్యంగా అర్బన్ ప్రాపర్టీ అంటే పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం లేదా ఫ్లాట్ ఉన్నా కూడా మనకు వర్తించదు, ఇది కూడా ఏం చేయలేం. మరి మనకు ఈ విధంగా ఉన్నాయన్నమాట సమస్యలు. ఇట్లా సమస్యలన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని మనకు ఈ విధంగా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఉంటే ఇప్పుడే క్లియర్ చేసుకోండి. దీంట్లో క్లియర్ చేసుకునే ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి అవి మీరు ఇప్పుడే క్లియర్ చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం మొదలైందంటే మళ్ళీ కూడా మీకు ఇదే వస్తుంది, ఈ 6 దశల ధృవీకరణే చూపిస్తుంది అనమాట. మరి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఆడబిడ్డ నిధి పథకాన్ని 24న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే ఏ నెల నుంచి ఈ పథకం అమలవుతుంది, ఎప్పటి నుంచి మనం దరఖాస్తు చేసుకోవాలనేసి మనము అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. ఒకవేళ లేకపోతే ప్రభుత్వం ఏం చేస్తుందంటే సెర్ఫ్ మెప్మా అధికారుల ద్వారా డీటెయిల్స్ తీసుకుంటారు. మీకు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ తల్లికి వందనం కూడా విద్యాశాఖ నుంచి డీటెయిల్స్ తీసుకొని ఆ పథకాన్ని అమలు చేశారు. అది కొంచెం గందరగోళంగా ఇట్లా ఇట్లా డబ్బులు పడ్డాయి. మరి ఈ పథకాన్ని కూడా నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మెప్మా అధికారుల ద్వారా తీసుకుంటారు. మెప్మా అంటే ఏంటి? డ్వాక్రా సంఘాలు ఉన్నాయి ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్లో. మరి డ్వాక్రా సంఘాల తరపున వారి డేటా అనేది ఆన్లైన్లో ఉంది, ఆ డేటా అనేది తీసుకుంటారు. అలాగే సెర్ఫ్ పెన్షన్లు తీసుకునే వారు ఉన్నారు, వారి డేటా కూడా వారి ఆధారంగా డేటా తీసుకుని మనకి ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్ల దగ్గర మన డేటా ఉందండి. ఆ డేటా గ్రామ వార్డు సచివాలయాల్లోనే ఉంది మన డేటా. ఆ డేటా తీసుకుని ఈ పథకాన్ని అమలు చేసేస్తారు. ఆల్రెడీ తల్లికి వందనం అకౌంట్ ఇవ్వలేదు, మనం ఏమి ఇవ్వలేదు, ఏ ప్రూఫ్స్ ఇవ్వకుండానే మనకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. ఒకరిద్దరికి తప్ప కారణాలు తప్ప కొన్ని కొన్ని సమస్యల వల్ల డబ్బులు పడలేదు, కానీ మిగతా వారందరికీ కూడా పడిపోయాయి. ఇట్లే ఉంటుంది ఈ పథకం కూడా. కాబట్టి మనం ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. మరి ఈ ప్రాబ్లమ్స్ ఆలోపు క్లియర్ చేసుకోండి. మీకు క్లియర్ చేసుకుని మీరు అన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా 18,000 రూపాయలు మీరు పొందే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా మనకు కుటుంబంలో ఒకరికే ఇస్తారు, ఇద్దరు ముగ్గురికి ఇవ్వరు. అలాగే పెన్షన్ తీసుకునేవారంటే వారికి రాదనే చెప్పొచ్చు. ఎందుకంటే వారికి ప్రతి నెల 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది కాబట్టి వీరికి ఈ యొక్క పథకం వర్తించే అవకాశం అయితే ఉండదు. ఇట్లా అనేక రకాల అన్నీ కూడా విధి విధానాలు అన్ని కూడా పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండండి ఈ పథకానికి సంబంధించి. మరి ఇక్కడ అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ డబ్బులు వేస్తారంట అని చెప్పాను. నేను గత వీడియోలో కూడా చెప్పాను, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరి కాదు. మీకు ఏ అకౌంట్ ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మాకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే డబ్బులు వేస్తారంటే అట్లేం లేదు. ఎవరు అకౌంట్ ఏది లేని వాళ్ళు, లేకపోతే ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అంతేగాని ప్రత్యేకించి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదో ఒక అకౌంట్ ఉంటే ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ అకౌంట్లోకి ఇప్పుడు డబ్బులు వస్తాయి. మీరు ఎవరు ఏ అకౌంట్ లేకుండా అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉండి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అవి లేకుండా ఉంటే మీరు వెంటనే కూడా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అంతేగాని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ మరే తప్పనిసరిగా అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. నేను చాలా వీడియోల్లో చెప్పాను, అయినా కూడా ఇంకా చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి వారందరి కోసం ఈ క్లారిటీ అనమాట. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ఈ పథకానికి కూడా విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. మరి 24న ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ అప్డేట్ వస్తుంది ఎల్లుండి. మరి దాని తర్వాత ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారనేది తెలుస్తుంది. ఆ తేదీ నుంచి కూడా మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఇదే అప్డేట్ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.